Narendra Modi గారు మొన్న 1వ తారీఖు నాడు మహబూబ్ నగర్ లో చెప్పిండ్రు. ఇవాళ Government of India cabinet approve చేసి గెజెట్ కూడా విడుదల చేసేసి National Turmeric Board for turmeric farmers is a reality now. It is a reality. పసుపు రైతుల యొక్క వాళ్ళ కోసం పసుపు పంట కోసం బోర్డు, ఇది రియాలిటీని ఏమంటారు? వాస్తవం ఆల్రెడీ జరిగింది. ఇప్పుడు పసుపు board notification, Government of India notification ఇది. ఇప్పుడు ఏం మాట్లాడాలనో, ఏం పీక్కోవాలనో, ఏం విసుక్కోవాలనో అర్థం కాదు. ఇక పీకీలకి ఇష్టానుసారంగా వాగుతా ఉన్నారు. మావాడు ఒకడు ఉన్నాడు, ఈయనకి సాలగాడు అవుతాడు, బామ్మర్ది అవుతాడు ఈయనకి, మా జిల్లాలో మంత్రి ఒకడు. అనుకోడు గవార్ నెంబర్ 1 ఇల్లిటరేట్ ఫెలో. ఏమంటారు? Engineering, illiterate engineer. నాకు తెలిసినోడు ఒకడు ఉన్నాడు, నా దోస్తు ఇంజనీరింగ్ చేసినోడు. ఏమో అరవింద్ కాన్స్టిట్యూషన్ పోతున్నావు అంటున్నాడు. కాన్స్టిట్యూషన్ ఏంటంటే అంటే కాన్స్టిట్యుయెన్సీ అంటాడు. మళ్ళీ నేను కాన్స్టిట్యుయెన్సీ అని నేను అంటా మళ్ళా. గసుడు ఇంజనీరింగ్ కాన్స్టిట్యూషన్ పోయేది అంటే నేను 2 నిమిషాలు నాకు అర్థం కాలే. అటువంటి అనుపాటు గవార్ గారు మాకు మంత్రి అయ్యారు. ఏం మాట్లాడాలనో ఏం చేయాలో అర్థం కాదు వీళ్ళకి. అందరికి ఇప్పుడు ఎలక్షన్లల్లా తాట తీస్తారు పబ్లిక్. ఇంకోటి ఎదవలా చెప్తా ఉన్నా, పసుపు రైతులు నేను పని చేసి ఇప్పుడు మీ ముందర ఆర్డర్ తీసుకొచ్చి పెట్టి మాట్లాడుతున్నా బిడ్డ, పోయినసారి పసుపు రైతులు నాకు ఓటేసి ఉంటే మీ అక్కనో చెల్లెనో ఏమవుతుందో 1.5 లక్షలతో ఓడిపోతుండే. పసుపు రైతులు ఓట్లు వాళ్ళు వాళ్ళు వేసుకున్నారు పోయినసారి. ఇప్పుడు వేస్తారు బీజేపీకి, ఇప్పుడు వేస్తారు, ఏపిస్తారు. 94,000 ఓట్లు వేసి వాళ్ళు లాస్ట్ టైం వాళ్ళు వాళ్ళు వేసుకున్నారు కవితకు వ్యతిరేకం. అయితే నేను 72,000 ఓట్లతో గెలిచిన. ఇప్పుడు ఓళ్ళకి వేస్తారు, ఓళ్ళకు ఏపిస్తారు, వాళ్ళు ఇప్పుడు ఏపిస్తారు కూడా భారతీయ జనతా పార్టీ. వీళ్ళకి అందుకని మొగం మీద పెట్టుకోవాలని అర్థమైతే లేదు. They are frustrated bunch of fools in Kalvakuntla family and in Nizamabad TRS.
పసుపు బోర్డు తోటి ఉపయోగాలు చాలా ఎక్కువ. Focused on the crop right from sowing, what to sow, how to cultivate, complete under guidance, how to get organic certification, how to get exports permissions. This board will help in tying up the entire crop of Telangana, not just Telangana, entire turmeric crop in this country with exporters. ఇవాళ క్యాబినెట్ లో టర్మరిక్ బోర్డ్ మీద డెసిషన్ తీసుకుంటూ కేంద్ర క్యాబినెట్ ఇవాళ పోయిన సంవత్సరం 1600 కోట్ల రూపాయల ఎక్స్పోర్ట్ జరిగింది పసుపు యొక్క ఉత్పత్తులు. దాన్ని 8,400 కోట్లకు పెంచాలన్న టార్గెట్ కూడా ప్రధానమంత్రి గారు ఇచ్చింది ఇవాళ. ఈ అనౌన్స్మెంట్ తోటి 1000 రూపాయలు పెరుగుతుంది రేటు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఏ ఇన్స్టిట్యూషన్, ఏ మినిస్ట్రీ, ఏ డిపార్ట్మెంట్ కూడా ఉట్టి ఉండదు, పని చేస్తారు. 3 సంవత్సరాలు స్పైసెస్ బోర్డు ఎన్నడూ పసుపు పట్టించుకొని స్పైసెస్ బోర్డుని వంగబెట్టి పని చేయించినాము. అయితే 14,000 రూపాయలు నడుస్తున్నది, ఉట్టినే నడుస్తలేదు పసుపు రేటు. ఇప్పుడు పూర్తి స్థాయిలో పసుపు బోర్డు వచ్చింది. పసుపు రేటులకు చెప్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ నమ్మండి, 25,000 కంటే తక్కువ ఉండదు పసుపు రేటు, అంత డిమాండ్ ఉన్నది ప్రపంచంలో. దానికి తగ్గట్టు మన ఉత్పత్తి ఉండాలి, దానికి తగ్గట్టు మన వ్యవసాయం ఉండాలి. మీరు 12,000 15,000 సంతోషపడుతున్నారు. నా లెక్క ప్రకారం 25,000 కంటే తక్కువ ఉండదు డిమాండ్. ఇట్లా మీరు రాష్ట్ర ప్రభుత్వాలు ఎమ్మెల్యేలు దుర్మార్గులు ఈ పింగినా కొడుకులు ఎన్నుకుంటే యాడికి వెనకపోతాము. ఎంపీకి మోడీకి వేస్తాము, ఎమ్మెల్యే కేసీఆర్. ఆ జమానా వీకింది. కేసీఆర్ తీసి బయట డ్రైనేజీలో పడేయండి. బేవడాయో ఉస్కా బేటా చర్చి. వీళ్ళు గవర్నెన్స్ చేయండి అంటే వీళ్ళకి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎక్కువ. అన్ని పరిమాణాల ముచ్చట్లే. 3 రోజులు చూస్తా ఉన్నా, ఏం చేయాలో ఏం చెప్పుకోవాలో అర్థమైతే లేదు. అర్థం కాక ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. నీకు ఏమేం మాట్లాడిందండి ఐటీఐఆర్ కదండి సరే మీ మీద పేపర్ మొన్నటిదాకా కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ నీకు 8 సంవత్సరాలు పట్టిందా నీకు ల్యాండ్ నీకే? ఇయ్యంగానే కోచ్లు తయారవుతున్నాయి, ఆడ వ్యాగన్లు తయారవుతున్నాయి, వేల కోట్ల పెట్టుబడి వస్తున్నది, వేల ఉద్యోగాలు వస్తున్నాయి. నీకు ప్రధానమంత్రి Sammakka Sarakka university, tribal university సెంట్రల్ది declare చేసేటప్పుడు చెప్పిండు, మీరు కోఆపరేట్ చేస్తుంటే ఎప్పుడో చేస్తుండే అని. ఇలా వీటికి జాగేయడానికి కూడా దిక్కుడదు, వ్యాగన్ ఫ్యాక్టరీకి కూడా జాగేయలేరు మస్తేలు. ఆయన రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ స్టార్ట్ చేసేసిండు వేల కోట్లు పెట్టి. మీ చెల్లె చెప్పలేదా 100 కోట్లు 100 రోజుల నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెలుస్తా అని? ఏం పీకుతారు? ఏడబెట్టుకుంటారు ముఖం ఇప్పుడు? ఏడబెట్టుకుంటారు ముఖం చెప్పాలి. ఇవాళ ఈయన ముఖ్యమంత్రి ఒక్క మెగావాట్ ఎక్స్ట్రా ఉత్పత్తి చేసినట్టు పవర్. ఇవాళ ఎన్టీపీసీ ఒకటి అయిపోయి మరి కొద్ది కాలంలో రెండోది కూడా అయిపోతుంది యూనిట్. వీళ్ళు చేసిన వాగ్దానాలు ఏమేమి ఉన్నాయి, ఇన్ని లెక్కలు తీస్తారు ఇప్పుడు. అంతే, రోజు అదే పని. ఇంకో కొత్త మేనిఫెస్టో రచిస్తానంటున్నాడు అంటే కేసీఆర్ కనబడతలేడు. అది కూడా మాకు జర ముఖ్యమంత్రి హెల్త్ బులెటిన్ బయటికి రావాలి. Is he safe? Is he safe? 26 నాడు చర్చి ట్వీట్ కేత వారం రోజుల నుంచి దగ్గు, జ్వరము, సర్దితోటి బాధపడుతున్నాడు. ఇంట్లోనే మేము హాస్పిటల్ని సెటప్ చేసుకున్నాము. ముఖ్యమంత్రి గారు ఇంట్లోనే ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నది అని 26 నాడు చేసాడు. ఇవాళ ఎంత? 4వ తారీఖు. ఎన్ని రోజులు అయిపోయి? 8 రోజులు అయిపోయాయి. ఆల్మోస్ట్ 14-15 రోజులు అవుతున్నది. 15 రోజుల నుంచి ముఖ్యమంత్రి గురించి మీరు చెప్పండి, అంటే నాకు తెలియదు, వీళ్ళని ఫాలో అయ్యాను నేను. కానీ హెల్త్ బులెటిన్ వచ్చిందా? ఏమైనా అడ్వైజర్ వచ్చిందా? ముఖ్యమంత్రి మంచుకున్నాడా? ఈయన రోజు 4 మీటింగ్లు పెడుతున్నాడు, చెల్లె రోజు 4 మీటింగ్లు పెడుతున్నది, ఆ హరీష్ రావు ఇంకా ఇన్సెక్యూరిటీతో ఇంకా 4 మీటింగ్లు పెడుతున్నాడు. ఈ కాంపిటీషన్ ముసలోడు ఏమైందంటే మా పరిశాన్ మాకు. ఎవడనేమని చేస్తే నవ్వకర్రయ్యా ముఖ్యమంత్రి.
చెప్పాలి కదా. హెల్త్ బులెటిన్ రాదంటే నా ఫాదర్ అండి, is ex minister, ఆయన ముఖ్యమంత్రి సిట్టింగ్ కూడా మినిస్టర్ కాదు. Something goes wrong, is a public man, he was a public man for 45 years. First thing I post on my Facebook, this is the problem, is given admitted. And then I make sure hospital releases an advisory every second day or something. Is sitting chief minister, bloody what are you doing? 15 days onwards, where is he? What disease? What medication? Is he becoming all right? Or is there any conspiracy behind this? పిచ్చి కుక్క కరిచిందా మాకు? మేము ఎన్డీఏలో ఎందుకు జాయిన్ అవుతాము? పిచ్చి కుక్క కరవలేదు నిన్ను, కుక్క నేను కరిసినాక పిచ్చిదైంది. 2004 మీ అయ్యకి ఏ పిచ్చి కుక్క కరిసింది? పోయి యూపీలో జాయిన్ అయ్యిండు. 2004లో కాంగ్రెస్ తోటి అలయన్స్ పెట్టుకొని తెలుగుదేశం వాళ్ళతో వ్యతిరేకం కొట్లాడి, తెలుగుదేశం వాళ్ళంతా తెలంగాణ ఖిలాఫ్ ఆంధ్రోలో కానీ వాళ్ళని ఇష్టం ఉన్నట్టు మాటలు తిట్టి ఇక్కడ యూపీఏ జాయిన్ అయ్యిండు. మళ్ళా 2009 ఏవి కుక్క కొరికిందా నేను కేసీఆర్? మళ్ళీ అటు పోయినావు, వాళ్ళతో అలయన్స్ పెట్టుకున్నావు. సరే ఉద్యమం చేస్తున్నారు, నడిపిస్తున్నారు అని అనుకుందాం పోనీ. మళ్ళీ 2022లో మునుగోడు ఎలక్షన్లల్లా ఏ పిచ్చి కుక్క కొరికిందని సిబిఐలో పెట్టుకున్నావు. ఎన్నిసార్లు కొరుకుతుంది మిమ్మల్ని పిచ్చి కుక్క? ఈ కేటీఆర్ని కలిసిన కుక్క పిచ్చిదైంది, డోప్ టెస్ట్ కూడా పాజిటివ్ వచ్చిందట కుక్కది.